ప్రస్తుతం Tollywood star hero Allu Arjun నిత్యం వివాదాలతో సాహసం చేస్తున్నాడు. ఇప్పుడు తాజాగా మరో వివాదంలో స్టైలిష్ స్టార్ allu Arjun ఇరుక్కున్నాడు. గతంలో ఆడియో ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గురించి చెప్పను బ్రదర్ అంటూ పేర్కొని పవన్ కళ్యాణ్ అభిమానుల ఆగ్రహానికి గురైన స్టైలిష్ స్టార్ allu Arjun ఆ వివాదాల పరంపరని కొనసాగిస్తూ వస్తున్నాడు. భారత్లో ఆదరణ పొందుతున్న ప్రో కబడ్డీ లీగ్లో ఒక జట్టును Ram Charan తేజ్ తో కలిసి allu Arjun సొంతం చేసుకున్నాడు. తమిళ తలైవర్ టీంను సొంతం చేసుకున్న allu Arjun, Ram Charan తేజ్ తమ జట్టుకు బ్రాండ్ అంబాసిడర్ గా Kamal Haasan ను నియమించారు. ఈ నేపథ్యంలో జట్టు ప్రమోషన్ కోసం ఈ ముగ్గురు కలిసి చెన్నైలో జట్టు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమల్, Ram Charan, allu Arjun మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. అయితే వేదికపై Kamal Haasan, Ram Charan తేజ్ మామూలుగానే కూర్చున్నారు. కానీ allu Arjun మాత్రం కాలు మీద కాలేసుకుని కూర్చున్నాడు. ఇది తమిళ అభిమానుల ఆగ్రహానికి కారణమైంది. Kamal Haasan లాంటి దిగ్గజ నటుడి ముందు allu Arjun కాలు మీద కాలేసుకుని కూర్చునేంత పెద్ద నటుడైపోయాడా అంటూ మండిపడుతున్నారు. లెజెండరీ నటుడే ఒద్దిగ్గా కూర్చుంటే allu Arjun అలా కూర్చోవడమేంటి, సీనియర్లకు గౌరవం ఇవ్వడం కూడా తెలియదా అంటూ సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. ఇది చాలా చిన్న విషయమే అయినా allu Arjun వ్యక్తిత్వాన్ని సూచిస్తుందని వారు మండిపడుతున్నారు. అసలే తమిళులకు భాష, ప్రాంతీయాభిమానం చాలా ఎక్కువ. మరి ఈ వివాదం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి.